శ్రీహ. ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం భూమాది అధికరణంలో రెండో భాగంగా చెప్పుకుంటున్నాం. సారీ, మూడో భాగంగా చెప్పుకుంటున్నాం. నిన్న రెండో భాగంలో చెప్పుకున్నది మళ్ళీ ఒకసారి చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో భూమ అంటే పరమాత్మయ్య అని, ప్రాణం తర్వాత ఉపదేశించటం వల్ల అని సూత్రార్థం. అంటే భూమయే తెలుసుకున్నది అనేది ఒక అని ఓ పూజ్యుడా భూమనే తెలుసుకునదలుచుకున్నాను అని ఎక్కడ మరొక దాన్ని చూడడో, మరొక దాన్ని వినడో, మరొక దాన్ని తెలుసుకునడో అది భూమ. ఎక్కడైతే మరొక దాన్ని చూస్తాడో, మరొక దాన్ని వింటాడో, మరొక దాన్ని తెలుసుకుంటాడో అది అల్పమైంది. అంటే ఇంకా ఏది చూడాల్సిన అవసరం లేకుండా భూమలోనే స్థిరత్వం ఉన్నవాడికి ఇంకా అతనే భూమ కింద లెక్కని చాందోగ్య ఉపనిషత్తులో పఠిస్తున్నారు అట్లా. ఇక్కడ ఈ భూమ అనేది ప్రాణమా లేక పరమాత్మ అని సందేహం. ఎందువల్లంటే ఆ సందేహం ఎందుకు వచ్చిందంటే భూమ అనేది బహుత్వంగా చెప్పబడుతుంది. ఎందువల్లనగా అంటే పాణిని సూత్రం చేత ఈ పదం చెప్పబడింది. కానీ దీనికి ఈ పదం భావ ప్రత్యయాంతం అని చెప్పబడింది. కానీ ఇంకా దీని గురించి అలా చెప్పబడింది పాణిని సూత్రం లోను. కానీ ఇక్కడ వివరంగా మళ్ళీ ఏం చెప్తున్నారంటే పృథు మొదలైన శబ్దాలకు కూడా భావార్థంలో ధర్మం అనే అర్థం కూడా ఉంది. అలాగే ఇక్కడ కూడా ఇమనిచ్చు ప్రయత్యం చేర్చగా కూడా ప్రధిమ అనగా, లగిమ అనగా ఇత్యాది రూపాలు తయారవుతాయి. బహుశబ్దానికి కూడా భావార్థంలో అంటే మీనింగ్ వేరేగా కూడా వర్తిస్తుంది అని చెప్తున్నారు. ఈ ప్రత్యయం చేర్చగా కూడా ఇక్కడ ఇమన్లోని ఈ లోపిస్తుంది కాబట్టి బహుస్థానంలో భూ వస్తుంది కాబట్టి ఇక్కడ భూమన్ అనే నకారాంత శబ్దం నిష్పన్న అవుతుంది కాబట్టి ఈ అలా ఉన్నది కాబట్టి బహుత్వం అంటే అధికత్వం అనే అర్థం వస్తుంది. అలా కాబట్టి ఈ బహుత్వం ఏ విధంగా ఉంది, దేనికి సంబంధించింది అనే విశేషాన్ని గురించి ఆ ప్రశ్న కలిగినప్పుడు ఆశ కంటే ప్రాణం అధికమైంది కాబట్టి మనం ఒక ఏదైనా ఆశ పడతాం, ఆశ కంటే కూడా ప్రాణం అధికమైంది అనే వాక్యం దగ్గర ఉండటం వల్ల ప్రాణం అనేది భూమ అని తోస్తుంది. పూజ్యుడా, మీ వంటి వారి నుండి ఆత్మను తెలుసుకున్నవాడు శోకాన్ని దాటతాడని నేను వినున్నాను.
పూజ్యుడా అట్టి నేను శోకిస్తున్నాను అని, అట్టి నన్ను నీవు శోకం యొక్క పారాన్ని దాటించదు గాక అంటే వేరే దాటించాలని వేరే మనం అడుగుతున్నాం కదా, అట్లా అలా ఈ ప్రకరణలో ప్రారంభం అవటం వల్ల పరమాత్మ కూడా భూమ కావచ్చని తోస్తుంది. అందులో దేని గ్రహించాలి దేని త్యజించాలని సంశయం కలుగుతుంది అని నిన్నటి భాగంలో చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ భాగంలో కిమితి అంటే ఏమి ప్రాప్తిస్తుంది, ఏమి ప్రాప్తించింది. భూమ ప్రాణమని ప్రాప్తించింది. ఎందువల్లంటే అనేక పర్యాయాలు లేదా అధికమైన దానిని గూర్చి ప్రశ్న ప్రతివచనాల పరంపర కనబడటం వల్ల. ఎట్లనగా అస్థి భూయః అంటే పూజ్యుడా నామ కంటే అధికమైనది ఉందా అని, వాగ్ భూయసి అంటే వాక్కు నామం కంటే గొప్పది అని, అట్లే అస్థి భూయః పూజ్యుడా వాక్కు కంటే అధికమైనది ఉందా అని, మనోభూయః అంటే మనస్సు వాక్కు కంటే పెద్దదని. ఈ విధంగా నామాదుల నుండి ప్రాణం వరకు పెద్దదాన్ని గూర్చిన ప్రశ్న ప్రతివచనాల ప్రవాహం నడిచింది. ఈ విధంగా ప్రాణం తరువాత పూజ్యుడా ప్రాణం కంటే గొప్పది ఉందా అని, ఫలానాది ప్రాణం కంటే గొప్పదని భూయః ప్రశ్న ప్రతివచనాలు కనబడటం లేదు. ప్రాణో భూయన్ అంటే ప్రాణం ఆశ కంటే గొప్పది అని నామం మొదలు ఆశ వరకు ఉన్న వాటి అన్నింటికంటే ప్రాణమే గొప్పది అని చెప్పి అతివాది అపహ్నువీత అంటే నువ్వు అతివాదివా అని ఎవరైనా ప్రశ్నిస్తే అతివాదినే సమాధానం చెప్పాలి, కాదని దాచకూడదు అని ప్రాణాన్ని గూర్చి తెలిసినవాడు అతివాది. ఉపాసించదగిన నామం మొదలు ఆశ వరకు ఉన్న వాటి అన్నిటికంటే ప్రాణం గొప్పదని చెప్పేవాడు అతివాది అవుతాడు అని అనుజ్ఞ ఇచ్చి ఏష వదతి ఎవడు సత్యం చేత అతివాదం చేస్తాడో అతడి అతివాదం చేసేవాడు అని ప్రాణవ్రతమైన అనగా ప్రాణోపాసన చేసేవాడు అవలంబించవలసిన వ్రతమైన అతివాదిత్వాన్ని ముందుకు లాగి ప్రాణాన్ని విడవకుండగానే సత్యాది పరంపర చేత భూమను ప్రవేశపెడుతూ ప్రాణమే భూమ అని తలుచుచున్నాడు అని తోచుచున్నది అని చెప్పారు. ఇక్కడ దీని గురించి ఏం చెప్పారో మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. ఇక్కడ ఏం ప్రాప్తించింది అంటే భూమ ప్రాణమున ప్రాప్తించిందని. ఎందువల్లంటే అనేక పర్యాయాలు అనేక సార్లు అధికమైన దాని గూర్చి ప్రశ్న ప్రతివచనాలు పరంపర కనబడటం వల్ల, ప్రశ్న మళ్ళీ వాటి గురించి వచ్చిన మాటలు వాక్కులు కనిపిస్తున్నాయి కాబట్టి పూజ్యుడా నామ కంటే అధికమైనది ఉందా అని, అలాగే వాక్కు కంటే వాక్కు నామ కంటే గొప్పదని, ఇట్లా పూజ్యుడా వాక్కు కంటే అధికమైనది ఉందా అని, ఇట్లా మనస్సు వాక్కు కంటే పెద్దదని, ఈ విధంగా నామాదుల నుండి ప్రాణం వరకు కూడా అలా ఒకదాని నుంచి ఒకటి పెద్దదాని గురించి ప్రశ్న ప్రతివచనాలు అంటే ప్రతి మాట అలా ప్రవాహం నడుస్తుంది. అట్లానే అది నుంచి అది అని, ఇది నుంచి అది అని అట్లా చెప్తున్నానే ఉన్నారు. ఫస్ట్ ఏం చెప్పారు, నామం కంటే అధికమైనది ఉందా అని అడిగాడు. అంటే అప్పుడు ఏమంటున్నారు, మళ్ళీ మళ్ళీ అందులోనే వాక్ అనేది నామ కంటే గొప్పదని, మళ్ళీ వాక్కు నామం కంటే వాక్కు గొప్పదని, మళ్ళీ వాక్కు కంటే అధికమైనది ఉందా అంటే మనస్సు వాక్కు కంటే పెద్దదని, అట్లా ఒక్కొక్కటి ఒక నుంచి ఒకటి ఇంకా పెద్దవి ఉన్నాయని. మనస్సే వాక్కు కంటే మనస్సే కదా. తర్వాత ప్రాణం, ఈ విధంగా ప్రాణం తర్వాత పూజ్యుడు అంటే అలా మనసు కన్నా పెద్దది ఏదైనా ఉందా అంటే మళ్ళీ అలా ప్రాణం అని, తర్వాత ప్రాణం కంటే గొప్పది ఉందా అంటే ఫలానాది ప్రాణం కంటే గొప్పదని అని భూయ ఇలాగ భూయ ప్రశ్న గురించి అలా వరుసగా జరుగుతానే ఉంది. అంటే ప్రాణం అనేది ఒక ఆశ కంటే గొప్పదని చెప్తున్నారు. నామం మొదలు ఆశ వరకు ఉన్న వాటన్నిటికంటే ప్రాణమే గొప్పది కాబట్టి నువ్వు అతివాదివా అని ఎవరైనా ప్రశ్నిస్తే అతివాదినే సమాధానం చెప్పాలి, కాదని దాచకూడదు. ఎందుకంటే ప్రాణాన్ని గురించి తెలిసిన వాడు అతివాది కింద లెక్క. అంటే ఉపాసించదగిన నామం మొదలు ఆశ వరకు కూడా ఉన్న వాటి అన్నిటికంటే ప్రాణం గొప్పదని చెప్పేవాడు అతివాది అవుతాడు. ఎందుకంటే ఎవరు సత్యం చేత ఓ సత్యం అనేది అతనికి తెలిసి దాని చేత అతివాదం చేస్తాడో అతడు అతివాదం చేసేవాడు కింద లెక్క వస్తుంది. అంటే ప్రాణోపాసన చేసేవాడు అంటే ఈ వ్రతం గురించి అతివాదిత్వాన్ని ఒక ముందుకు లాగి ఒక ప్రాణాన్ని విడవకుండానే సత్యాది పరంపర చేత భూమను ప్రవేశపెడుతూ ప్రాణం కన్నా ప్రాణమే భూమని తలుచుచున్నాడని తోచుచున్నది. ఇంకా అంటే ఇంకా దానికి స్టెప్ ప్రాణం కంటే భూమ పరమాత్మ ఆత్మ పరమాత్మ అన్ని దాటుకుని వెళ్తాం కదా, అట్లా ఒక్కొక్కటి నుంచి తీసుకొస్తున్నాడు అనమాట. అట్లా సత్యాది పరంపర ఒకటి నుంచి ఒకటి అన్నట్టు తీసుకుని వస్తూ అలా తలుచుచున్నాడని తోచుచున్నది అని చెప్తున్నారు ఇంతవరకు. ఇంకా నెక్స్ట్ ఇంకా రేపు భాగాలో చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. భూమాది అధికరణంలో 3 భాగంగా చెప్పుకున్నాం.